యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. దేవుని రాకడ బహు సమీపంగా ఉన్నది. సమీపంగా ఉందనడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, కొన్ని సూచనలు ఉన్నాయి. అదేంటంటే, మొదటగా యుద్ధములు జరగటం చూస్తున్నాం, యుద్ధముల గురించిన వార్తలు చూస్తున్నాం. ఆ తర్వాత భూకంపాలు చూస్తున్నాం. భూకంపాలు కూడా మరి అనేక దేశాల్లో ఈ మధ్య ఎక్కువ కాలం ఎక్కువగా మరి ఆ భూకంపాలు సంభవిస్తున్నాయి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుని రాకడ దగ్గరగా ఉంది. దేవుని రాకడ ఒకసారి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు కూడా ఏమీ చేయలేరు. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఆయన రాకడ సమీపి ఆయన రాకడ వచ్చినప్పుడు, ఆయన మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు భూజనులు రొమ్ము కొట్టుకుని ఏడుస్తారనుంది. రొమ్ము బాదుకుని ఏడుస్తారంట. ఎందుకంటే అయ్యో అయ్యో ఇంకా అయిపోయింది ఛాన్స్, ఇంకా మళ్ళీ మనం దేవుని దగ్గరికి వెళ్ళలేము, మరి ఎంతోమంది సువార్త చెప్పారు, మేము వినలేదు, మేము మన చాలా నిర్లక్ష్యం పెట్టాం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా రొమ్ము బాధకుని ఏడుస్తారు. విడువబట్ట బహు భయంకరము ఘోరమని దేవుని వాక్యలు చూస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా విడిచిపెట్టబడకుండా ఈ సమయం ఉండగానే యేసు రక్తం మీ పాపాలు కడుక్కోండి. ఇది కష్టమైన పని కాదు, చాలా సులువైన పని, చాలా సులువుగా తేలిక చేసుకోవచ్చు. మీకు ఫస్ట్ మొదటగా యేసుక్రీస్తును నమ్మకం ఉంటే, ఆయన రక్షకుడని నమ్మితే, ఆయన మరి పాపం పాపంలో క్షమించే దేవుడని నమ్మితే, పరలోక రాజ్యం ఇస్తాడని నమ్మితే, మొదటగా ఆయన దేవుడని నమ్మితే, ఆయన మాత్రమే మార్గం అని నమ్మితే, ఈ నమ్మకం అంతా మీలో ఉంటే గనక వెంటనే యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మీ పాపాలను ఒప్పుకోండి. ప్రతి పాపం ఒప్పుకొని విడిచిపెట్టండి. ఆయన క్షమించుటకు అధికారం గల దేవుడు కాబట్టి ఆయన దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. ఎప్పుడైతే మీరు ఒప్పుకొని విడిచిపెడతారో దేవుడు మీకు ఎందుకు కనికరం చూపిస్తాడు, మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తారు. అదొకటే కాదు, ప్రతి దినము కూడా మనం పరిశుద్ధంగా ఉండాలి. ప్రతి దినం కూడా దేవుని దగ్గర చేసిన ప్రతి పొరపాట్లు ఒప్పుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే పరిశుద్ధులుగా ఉంటారు. అంత్యం వరకు సహించినవాడు రక్షించబడిన దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి మనం చివరి వరకు, ప్రాణం పోయే వరకు, చివరి వరకు, లేదా దేవుని రాకడ వచ్చే వరకు కూడా ప్రతి ఒక్కరు పరిశుద్ధంగా ఉంటేనే, పవిత్రంగా ఉంటేనే, అంతేకాదు తగ్గింపు దీన స్వభావంతో ఉంటేనే పరలోక రాజ్యానికి వెళ్తారు. ప్రతి ఒక్కరు తగ్గించుకుని ఉండండి, దీనంగా ఉండండి, అదేవిధంగా పరిశుద్ధంగా ఉండండి, మీరు పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటారు. లేని యెడల విడిచిపెట్టబడతారు. మరి యుగ యుగములు కూడా మరి నిత్య నరకాగ్నిలో కాలిపోతారు. ఇది వాస్తవమైనది, బైబిల్లో వ్రాయబడిన మాట. అగ్ని ఆరదు పురుగు చావదు దేవుని వాక్యం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. అదే పరలోకం అనేది ఇది వాస్తవమైనది, ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు మీకు అందరూ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.